ఓపెన్ చేస్తే నాలుగు వందల ఇరవై హామీలు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు బాకీ ఉంది. నిజానికి బాకీ ఉంది. నిజానికి ప్రజలారా ఒక్కటి అర్థం కావాలి, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తులం బంగారం, ఫ్రీ బస్సు, అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా, రుణమాఫీ, ఇలాంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడు, అదేవిధంగా మనం దాన్ని నమ్ముకుంటూ పోతున్నాము. దానిపైన కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క నాలుగు వందల ఇరవై హామీల పైన అట్లా మట్టి జల్లుకుంటా వెళ్ళిపోతూ ఉంది. దాని ఆనవాళ్ళు కూడా లేకుండా వెళ్ళిపోతూ ఉంది. దీని గురించి కూడా ఏ ఒక్కరు కూడా ప్రశ్నించలేని పరిస్థితి. ఎందుకో చెప్పాలా, ఒక్కసారి దీన్ని జూమ్ చేసుకునే ప్రయత్నం చేస్తే ఒక్కసారి చూడండి, ఇది వన్ అకాడమిక్ ఇయర్కి సంబంధించేంత ఇందులో మొత్తం పూర్తిస్థాయి రేవంత్ రెడ్డి నాలుగు వందల ఇరవై హామీల గురించి రాయడం జరిగింది. ఇది టూ ఇయర్స్ వరకు మనం దీని మీద అవగాహన తెచ్చుకుంటేనే ఇది మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ నాలుగు వందల ఇరవై హామీల్ని మనకు ప్రశ్నించడానికి ఒక అవగాహన అనేది ఉంటుంది. ఆ అవగాహనని కల్పించడానికి మన RG TV అయితే ప్రయత్నం చేస్తుంది మిత్రులారా. నిజానికి దీనిపైన పూర్తి స్థాయి అవగాహన తెచ్చుకోవాలి. ఈ నాలుగు వందల ఇరవై హామీలు ఏంది, మనకు నిజంగానే అవి వర్తిస్తాయా, అందులో ఏమేమి ఉన్నాయి, నాలుగు వందల ఇరవై హామీలు జస్ట్ ఫోర్ ట్వంటీ అని మాట్లాడు కాకుండా ఈ ఫోర్ ట్వంటీలో ఏమేమి ఉన్నాయి, నిజానికి ఫోర్ ట్వంటీ వాళ్ళే ఫోర్ ట్వంటీ హామీలు ఇవ్వకపోవడం ఏంది, దాని గురించి మాట్లాడకపోవడం ఏంది అనే దాని గురించి అసలు టాపిక్ ఇవ్వాలి. ఈ పేజ్ కనుక ఓపెన్ చేస్తే ఇక మీరు ఒకటి చూడొచ్చు మిత్రులారా, ఇక్కడ స్టార్టింగ్లో ఏముందంటే కాంగ్రెస్ నాలుగు వందల ఇరవై హామీలు ఇరవై ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రం అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో అలవిగాని హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేసింది. ఎన్నికల్లో విజయం సాధించింది. అధికారంలోకి వచ్చిన రోజు నుండే రకరకాల సాకులతోటి కొన్ని హామీలపై వెనక్కి వెళ్లే ప్రయత్నం మొదలుపెట్టింది. ఏవేవో కొర్రీలు పెట్టి కొన్ని పథకాలకు లబ్ధిదారులను తగ్గించే ప్రక్రియ ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలను ప్రజలకు గుర్తు చేసే ప్రయత్నమే ఈ యొక్క బుక్లెట్, ఈ యొక్క ఫోర్ ట్వంటీ హామీలు. ఇది ప్రజలకు ఏంటంటే ఒకసారి గుర్తు చేయాలి. తెలంగాణ రాష్ట్రం చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో యువత ఉండడము, ఆ యువత మందులకు మద్యానికి అలవాటు పడడము, ఈ విధంగా వెళ్ళిపోతూ ఉంటే రేవంత్ రెడ్డిని ప్రశ్నించే యొక్క ఆ యొక్క వైనం తగ్గిపోతూ ఉంది. రాష్ట్ర ప్రజల్లోకి దీని గురించి ఈ యొక్క ఈ యొక్క ఫోర్ ట్వంటీ హామీల గురించి అవగాహన రావడానికి ఈ వీడియో చేసే ప్రయత్నము. ఇది మొత్తము చిన్న బుక్లెట్ కాదు, రెండు సంవత్సరాలు అర్థమయ్యే బుక్. కానీ మనం ఒక్కొక్క దాంట్ని ఒక్కొక్క తీరుగా వర్ణించి ప్రజలకు విషయ సూచిక అందేలాగా ప్రయత్నం చేద్దాం మిత్రులారా. నిజానికి ఇప్పుడు ఈ విషయ సూచికల ఎన్ని గ్యారెంటీలు ఇచ్చిండు, ఆ గ్యారెంటీలో మనం ఎన్ని భాగాలు ఇచ్చిండు. ఒకటి ఇది స్టార్టింగ్ మాత్రమే చూడండి.
ఆరు గ్యారంటీలలో పదమూడు గ్యారంటీలు. ఏది బాహుబలి మూవీ ఏ విధంగా అయితే పాటలు పాటలు తీశారో ఆ విధంగా రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీల పదమూడు గ్యారంటీలు పెట్టిండు. అందులో మనకు రావాల్సింది ఎన్నని చెప్పిండు? ఆరు మాత్రమే చెప్పిండు. అవి పై పైన ముచ్చట వరకే, కానీ లోపల ఉన్నది అసలు బాగుతాము. నాలుగు వందల ఇరవై. ఇగో ఒక్కసారి ఈ విషయ సూచిక మీరు చూడొచ్చు. వీటిని అన్నింటినీ కౌంట్ చేసిన మిత్రులారా, ఈ వీడియో చేసే ముందు వీటిని అన్నింటినీ కౌంట్ చేశాము. మా కెమెరామెన్ నేను ఇద్దరం కలిసి కౌంట్ చేస్తే నిజానికి నాలుగు వందల ఇరవై. ఇది ఎపిసోడ్లు చేయాలంటే దగ్గర దగ్గర పది ఎపిసోడ్లు అయితే నాకు తెలిసి ఆ ఎపిసోడ్లో ప్రజలకు అవగాహన కావడానికి ఈ యొక్క ప్రయత్నము. మనకు రావాల్సింది మనం అడగాలి కదా. అది నల్లమల్ల పులైనప్పుడు, ఎగిరి ఎగిరి పడే జెండా అయినప్పుడు, మూడు రంగుల ఉద్యమకారుడు ఉన్నప్పుడు మనం కూడా మన మన ఓటు హక్కు చేసి వార్డు మెంబర్కి కూడా పనికిరానికి ఓటేసి ఈరోజు ముఖ్యమంత్రి చేసినాం కదా. మన మన హక్కుల్ని కూడా మనం కొట్లాడాలి, మన హక్కుల గురించి మనం కూడా ప్రశ్నించాలా. నాలుగు వందల ఇరవై హామీలు ఏంది, ఎట్లా చెప్పినావు, ఎట్లా ఇస్తావు, ఎన్ని సంవత్సరాలు అమలు చేస్తావు? నాలుగు వందల ఇరవై హామీలు పోను, ఆరు గ్యారంటీలు ఎన్ని రోజులు మిత్రులారా? వంద రోజుల్లో అమలు చేస్తా అని చెప్పిండు. ఇప్పటిదాకా దాని గురించి ఏ ఒక్కడైనా మాట్లాడుతున్నాడా? మాట్లాడు, కాలం చెల్లిపోతా ఉంది. చూడొచ్చు, వ్యవసాయ రంగంలో మూడు భాగాలు, యువతల ఐదు భాగాలు, విద్యారంగం గురించి ఆరు భాగాలు, అమరవీరుల గురించి ఏడు భాగాలు, సాగునీటి రంగంలో ఏడు భాగాలు, ఎస్సీ సంక్షేమంలో ఎనిమిది భాగాలు, ఎస్టీ సంక్షేమంలో తొమ్మిది భాగాలు, బీసీ సంక్షేమంలో పన్నెండు, మైనార్టీ సంక్షేమంలో పదమూడు, ఇతర సంక్షేమం పదహారు, మహిళా సంక్షేమం పదిహేడు, వైద్య రంగం పదిహేడు, పారిశ్రామిక రంగం పంతొమ్మిది, గ్రామీణాభివృద్ధి పంతొమ్మిది, ఉద్యోగ సంక్షేమం పంతొమ్మిది, గృహ నిర్మాణం ఇరవై, హైదరాబాద్ అభివృద్ధి ఇరవై ఒకటి, పర్యాటక రంగం ఇరవై ఒకటి, పర్యావరణము ఇరవై ఒకటి, ఇతర హామీలు ఇరవై మూడు. అబ్బో సౌత్ అంటే దవడలు వస్తున్నాయి అబ్బా. ఏంటంటే ఏమో నూర్లు పాడగాను అధికారంలోకి రావడానికి పెండ తినేటట్టునే ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ సమాజం మేలుకునే ముచ్చట మనకు ఏం చెప్పిండు, అసలు మనకు రావాల్సింది ఏంది, ఎంత రావాలా, ఏం వాగిండు, అసలు ఏం వాగకుండా ఎందుకున్నాడు చూద్దాం. ఆరు గ్యారంటీల్లో పదమూడు గ్యారంటీలు. మొదలుగా రైతు భరోసా, ఈ మొదటి ఎపిసోడ్లో వచ్చింది చూడండి. రైతు భరోసా చూడండి ఒకసారి. ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి రూపాయలు పదిహేను వేల రూపాయలు. ఇంకోటి వ్యవసాయ కూలీలకు రూపాయలు పన్నెండు వేల రూపాయలు, వరి పంటకు క్వింటాకు రూపాయలు ఐదు వందల బోనస్. ఇక్కడ మీరు ఒక్కటి మేలుకోవాలి, తెలంగాణ రాష్ట్ర సమాజం మేలుకోవాలి. ఏంటంటే ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు. ఈరోజు ఎవరికి వస్తూ ఉంది పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఎవరికి వస్తూ ఉంది? కౌలు రైతులు ఒకట ఏ లెక్కన చొప్పున సర్వే చేసినావు, ఎక్కడెక్కడ సర్వే చేసినావు, ఎవరికి ఇచ్చినావు అనేది ఇక్కడ మాకు కూడా ఇక్కడ మాకు కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయాలి, దాని మీద కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. పదిహేను వేలు ఎవడు ఊకేనే వదులుకుంటాము? ఊకేనే వదులుకుంటామా? రెక్కలతోటి కష్టపడి మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు జెడ్పీటీసీకి ఎక్కువ ఎంపీటీసీకి తక్కువ అయినా ఒక మనిషిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసినప్పటికీ ఈరోజు ఎకరాని కౌలుకి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కౌలు రైతు డబ్బులు ఎక్కడ? దీన్ని తెలంగాణ సమాజం ప్రశ్నించాలా? తెలంగాణ సమాజం గొంతు ఎత్తి మరీ ప్రశ్నించాలా? ఎందుకంటే మనకు రావాల్సింది మనకు రావాలా, అంతే. పదిహేను వేలు ఊకేనే విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అన్నదానికి రేవంత్ రెడ్డి ఇవ్వాలి, అంతే, తగ్గేదిలే. ఇంకోటి, వ్యవసాయ కూలీలకు రూపాయలు పన్నెండు వేల రూపాయలు. వ్యవసాయ కూలీలు ఉంటారు కదా, ఈ రాష్ట్రంలో ఎక్కువ ఎక్కువ శాతం మధ్యతరగతి కుటుంబాలు కూలీలకి వెళ్తూ ఉంటారు. కూలీలకే వెళ్తూ ఉంటే అసలు కూలీదారులకు కూడా రేవంత్ రెడ్డి ఆశను కల్పించాడు. ఆశను కల్పించి పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఎప్పటికీ వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఎవరు వదులుకుంటారు? వదులుకోరు కదా. ఇవ్వకుంటే మాత్రం చీటీ కేసు పెట్టుడే రేవంత్ రెడ్డి పైన. తెలంగాణ సమాజంలో ఎంతమంది కూలీ చేసేవారు, వ్యవసాయ కూలీలు ఉన్నారో అందరు కలిసి రేవంత్ రెడ్డి పైన కేసులు కూడా పెట్టొచ్చు, ఆ హక్కు కూడా ఉంది మనకు. ఇంకోటి, వరి పంటకు క్వింటాలకు రూపాయలు ఐదు వందల బోనస్. నిజానికి మొదటి విడత బోనస్ ఇచ్చిన ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదు? ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? దీనిపైన తెలంగాణ రైతులను కూడా ప్రశ్నించాలా? ఐదు వందల రూపాయలు తక్కువ పైసలా? వంద క్వింటాలైనా కూడా యాభై వేల రూపాయలు, అరవై క్వింటాలైనా ముప్పై వేల రూపాయలు ఎవరు వదులుకుంటారు? రేవంత్ రెడ్డి ఆశ కల్పించాడు కదా, మోసం చేస్తా ఉన్నాడు కదా. ప్రశ్నించకుండా ఎట్లా ఉంటాం? ప్రశ్నించడానికే పుట్టాం కదా. తెలంగాణ అంటే ఆషమాషి కాదు కదా. ప్రశ్నించే గొంతుగా, ఎగిరిదన్నే గొంతుగా, ప్రశ్నించే గొంతుగా, అదేవిధంగా తరిమే గొంతుగా అని కూడా చెప్పొచ్చు. రైట్. ఇంకోటి మీరు వినాలిగా, గృహజ్యోతి ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు. నిజానికి రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి వస్తుందా? రెండు వందల ఉచిత యూనిట్ కరెంటు వస్తుందా? మరి కిరాయి ఉన్న పరిస్థితి ఏంది? కిరాయి ఉన్న పరిస్థితి ఏంది? అది కూడా రేవంత్ రెడ్డి ఆలోచించి చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇది కొందరికి మాత్రమే వర్తిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ మాత్రమే ప్రజలకు వర్తిస్తుంది. ఏదైతే ఈ రెండు వందల ఉచిత కరెంట్ అనేది, ఈ రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కొందరికి మాత్రమే వర్తిస్తుంది. దీన్ని కూడా రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఇవ్వాలి. ఇంకోటి, ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు రూపాయలు ఐదు లక్షలు. ఎంతమందికి వచ్చింది? ఐదు లక్షలు ఎంతమందికి వచ్చింది? ఇది ఒక ఒక వంద రోజుల్లో చేస్తా అని చెప్పిన ఒక మహానుభావుడి మొగోని లక్షణ ముచ్చట ఇది. ఏమని? ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మంజూరు చేస్తుంది అనుకుంటా రేవంత్ రెడ్డి చెప్పిండు. పేదోళ్ళ కలల సాకారం చేసే party Indira Gandhi party, Sonia Gandhi party, Revanth Reddy party అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట కూడా మనం విన్నాం. ఈ రోజు ఎవరికైనా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అవుతా ఉంటే వాళ్లకు ఐదు లక్షలు అందుతున్నాయా? ఇంకోటి చెప్పిండు, మీరు గుర్తు చేసుకోవాలా, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం అట. గుర్తు తెచ్చుకోండి ఒకసారి, ఇల్లు లేని వారికి ఇంటి స్థలము అది పోని ఐదు లక్షల రూపాయలు ఇల్లు స్థలం ఇవ్వాలా, ఐదు లక్షలు కూడా ఇవ్వాలి ఇల్లు కట్టుకోవడానికి. నిజానికి ఇది ఇస్తున్నాడా? ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు వస్తుందంటే తక్కువ పోయి తీసుకోవద్దు. ఎందుకంటే ఈరోజు ఎవరు ఇచ్చే ఇచ్చేటోడు కూడా లేరు. వాళ్ళు కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చుకుంటారు. అది కాదు, అది కాదు పొరపాటు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఇవ్వాలా, అది పోను ఐదు లక్షలు కూడా ఇవ్వాలా. ఇది మీరు దీనిపైన క్లారిటీ తెచ్చుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మన రేవంత్ రెడ్డికి ఓటేసిన గొప్ప ప్రజలు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, బరాబర్ ప్రశ్నించాలి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం అట. ఏ ఏ ఉద్యమకారులకైనా ఇచ్చిలా? నాకు తెలిసినంత వరకు ఏ ఉద్యమకారుడికి రాలే. తెలంగాణలో ప్రతి ఒక్కరు ఉద్యమకారులే, ప్రతి ఒక్కరు ఉద్యమకారులే. మరి రేవంత్ రెడ్డి రెండు వందల యాభై చదరపు గజాల భూమిని ఉద్యమకారులకు ఇస్తా అని చెప్పిండు. ఇది ఉద్యమకారులు మర్చిపోవద్దు, నిజానికి మర్చిపోవద్దు, దీనిపైన ప్రశ్నించాలా. రెండోది ఏంటంటే మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల భృతి. ఈ మహిళలకు కూడా మేలుకోవాలి. మహిళలకు ఇరవై ఐదు వందలకి ఇరవై ఐదు వందల నెలకు, ఇది మీరు ప్రశ్నించాలి. ఊరికినే ఊరికినే చెప్పలే ఆ ముచ్చట. మనం ఓట్లేస్తే ఈరోజు అధికారం వేలి వేలాది కోట్ల రూపాయలు దాచిపెడతా ఉన్నాడు. దయచేసి దీనిపైన మహిళలు ప్రశ్నించాలి. ఇంకొకటి, రూపాయలు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లు మా ఇంట్లోనే మూడు సార్లు నింపించినాం. మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం, కానీ పైనుంచి డబ్బులు పడతలేవట. విచిత్రం ఏంటంటే ఈ రూపాయలు ఐదు వందలకే గ్యాస్ ఇప్పటిదాకా వర్తించలేదు, ఇప్పటిదాకా వర్తించలేదు, నిజంగా వర్తించలేదు ఒక్క రూపాయి కూడా. ఐదు వందలు ఎక్కడ తొమ్మిది వందల ఎనభై రూపాయలు తీసుకుంటాను. విచిత్రం కాకపోతే దీనిపైన కూడా మహిళలు ప్రశ్నించాలి, మహిళలు ప్రశ్నించాలి, తెలంగాణ సమాజం కూడా ప్రశ్నించాలి. ఇంకొకటి, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణము. ఈ ప్రయాణం వల్ల మహిళలకు ఉపయోగము ఉందో లేదో కానీ మొదలైతే వాళ్ళు ఫస్ట్ ఇష్టానుసారంగా కొట్టుకోవడం, రెండోది దీనివల్ల మహిళలకు విలువ అనేది తగ్గిపోవడము, మూడోది రాష్ట్రమే దీనివల్ల అప్పుల కుప్పలుగా మారిపోవడానికి ప్రధానంగా ఈ ఫ్రీ బస్ ఒక్కటి ఉంటే చాలు. ఈ ఒక్క ఫ్రీ బస్ ఉంటే రాష్ట్రం సర్వం ఆగమైపోయినట్టు అప్పుల పరంగా. కాబట్టి రద్దు చేసుడే కరెక్ట్. ఇంకోటి యువ వికాసం, ఇది చాలా మందికి ఎవరికి తెలియదు యువ వికాసం గురించి చూడాలి. విద్యార్థులకు రూపాయలు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఎవరికి అందినాయి? ఎవరికి అందినాయి? ఇది విద్యార్థులు మేలుకోవాలా. విద్యార్థులకు రూపాయలు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అట. మనకి ఏటీఎం కార్డు లేకనే అదొక కార్డు ఉంటుంది, అందులో వాళ్ళు ఐదు లక్షలు జమ చేసి ఉంచుతారు. మనకు గుర్తొచ్చినప్పుడు పోయి గీక్కొని రావాలన్నట్టు ఈ రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు. అంటే దీని పరంగా ఎర్రలం చేస్తా ఉన్నాడు ప్రజల్ని. దీన్ని విద్యార్థులు ఊకోవద్దు, ప్రశ్నించాలి. మనకు ఏదైతే ఆ విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అని చెప్పిండో ఆ కార్డు వచ్చేంత వరకు ప్రశ్నిస్తూనే ఉండాలా. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూళ్ళు ప్రతి మండలానికి. ఏ మా మండలంలో ఇప్పటిదాకా ఇంటర్నేషనల్ స్కూలే రాలే, అందరూ ప్రైవేట్లోనే వెళ్తున్నారు. రేవంత్ రెడ్డి కూడా ప్రైవేట్ సంస్థలనే ప్రోత్సహిస్తూ ఉన్నాడు, కార్పొరేట్ స్కూళ్ళను డెవలప్ చేస్తూ ఉన్నాడు, గురుకులాల చావుని రుచి చూపిస్తూ ఉన్నాడు విద్యార్థులని. మరి ఈరోజు మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ రావాలి కదా, మరి ఇప్పటిదాకా ఎందుకు రాలా? ఇప్పటిదాకా ఎందుకు రాలా? వృద్ధులకు నెలకు కేసీఆర్ గారు రెండు వేల రూపాయలు ఇస్తే నేను అధికారంలోకి వచ్చి నాలుగు వేల రూపాయలు ఇస్తాను. అవ్వా ఇదెంత, ఓ పెద్ద ఇదెంత, ఓ బాబాయ్ ఇదెంత, నాలుగు వేల రూపాయలు మీకు ఇస్తా అని చెప్పిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఇదే అవ్వ తాతలు అందరూ కలిసి కేసీఆర్ మా పెద్ద కొడుకు అని చెప్పేసరికి కేసీఆర్ని అధికారంలోకి తెచ్చుకుంటామని వాళ్ళే చెప్పారు. అదేవిధంగా కేసీఆర్ని గద్దె దింపింది కూడా అంతో కొంత పాత్ర ఈ రేవంత్ రెడ్డి ఆశ కల్పించడం వల్లనే. రెండు వేల కూడా నాలుగు వేలు ఇస్తా అని చెప్పి రెండు వేలకు కూడా ఈరోజు దిక దిక్కు కూడా లేదు. దీన్ని వృద్ధులు కొంచెం దీనిపైన అవగాహన తెచ్చుకోవాలి. రూపాయలు పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా, ఇది ఆరోగ్యశ్రీలా పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ జమ చేయబడుతుంది బీమా. కాబట్టి ఇది వర్తించే వరకు మనం పోరాడుతూనే ఉండాలి. అయితే ఈ నాలుగు వందల ఇరవై హామీలు నేను చదివింది మొత్తం సబ్ హెడింగ్లు. వీటిపైన ఒక్కొక్క రోజు వ్యవసాయ రంగానికి రేవంత్ రెడ్డి ఏమన్నాడు, మిగతా వాటిపైన రేవంత్ రెడ్డి ఏమన్నాడు, మనది ప్రతిరోజు ఎవ్రీడే ఒక ఎపిసోడ్ వస్తూనే ఉంటుంది. దీనిపైన తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి రేవంత్ రెడ్డి ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఆ ఫోర్ ట్వంటీ హామీలు ప్రజలకు అవగాహన కలపడానికి RG TV ప్రయత్నం చేస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు ఆదరించాలి, ప్రతి ఒక్కరు అవగాహన తెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరు ఈ రేవంత్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, రేవంత్ రెడ్డిని గద్దె దింపాలా, నువ్వు ఇస్తావా గద్దె దింపాలా, నువ్వు ప్రజా సంక్షేమాన్ని ప్రజలని సంక్షేమ బాటలోకి నడుపుతావా లేకుంటే నిన్ను దింపి తిహార్ జైలుకి పంపాలనే దానికి మన నినాదాన్ని మొదలు పెట్టాలి. ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీల్ని మరిపించబోతా ఉన్నాడు. రాబోయే రోజుల్లో మరిపించ ఉన్న రోజుల్లో దిక్కులేదు, రాబోయే రోజుల దాకా పోదు మనము. కాబట్టి ఇంకా మూడు సంవత్సరాల దాకానే ఉంది మిత్రులారా. దయచేసి మన ప్రయత్నం మనం చేయాలా. రేవంత్ రెడ్డి ఒక్కడి కాదు చెప్పరు, చెప్పి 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 ఈ దవడకున్న ఏవైతే మాంసాలు ఉన్నాయో ఈ దవడ పంటి మొత్తం నొస్తా ఉంది, చదువుతా అంటే ఇట్లా పట్టేస్తా ఉంది అంతగానో చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అది నిజంగా నోరు కాదు మిత్రులారు, అది పెద్ద మోరి. ఎట్లా చెప్పిండో ఏందో కానీ నాకు అర్థం కావట్లేదు. కానీ రేవంత్ రెడ్డికో నిజానికి సెల్యూట్ అని చెప్పాలా, సెల్యూట్ అని చెప్పాలా? ఏందబ్బా అది? అరే రే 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 నాలుగు వందల ఇరవై హామీలు వదిలేదేలే, ఇక్కడ నుంచి వదిలేదేలే రేవంత్ రెడ్డిని. ఎట్లా పడితే అట్లా ప్రజల తరపు నుంచి ప్రశ్నించేలా చేస్తాం, ప్రజల్ని చైతన్యవంతం పరుస్తాం. రేవంత్ రెడ్డి ఇచ్చిన నాలుగు వందల హామీల పైన ఉక్కు పాదం మోపే ప్రయత్నం మేము తీసుకుంటాం, బరాబర్ తీసుకుంటాం. ఇప్పటి వరకు ఇదొక ఎత్తు అయితే రాబోయే రోజుల్లో ఇంకొక ఎత్తు. రేపటి నుంచి ప్రతి ఎపిసోడ్ రిలీజ్ కాబోతుంది. రేవంత్ రెడ్డి చిట్టా అనేది బయటకు పడుతుంది. అప్పటి వరకు ప్రతి ఒక్కరు మేలుకోవాలనేదే RG TV ప్రధాన లక్ష్యం. జై తెలంగాణ.